హరే కృష్ణ. ఆత్మబంధువులకు ముఖ్యంగా ఈరోజు కంటికి సంబంధించిన చికిత్సా విధానాలు ఆయుర్వేదంలో ఏమున్నాయి అని చెప్పి ఒక డిస్కషన్ చేద్దామండి. ఒకటేంటంటే ఐసైట్ ఇంప్రూవ్ చేయడము ఎలా అయితే ఇందులో చాలా రకాలుగా మనం డివైడ్ చేద్దాం. ఒకటి వచ్చేసి మనకు ఒకప్పుడు సూర్యరశ్మితో తర్వాత చీకటిగా ఉండడం మనకు అలవాటు అనమాట. ఈ కరెంట్ రాకముందు, బల్బులు రాకముందు, లేదా మన యొక్క సివిలైజేషన్, మన యొక్క నాగరికత ఇప్పుడు రాను రాను ఏమైపోయిందంటే టైం సరిపోలేనటువంటి జీవితాలకు వెళ్ళిపోయినాం కదా. దాదాపుగా ఆరు గంటలకు ఏడు గంటలకు మనము చీకటి ఉండాల్సినటువంటి వాళ్ళం కాస్త రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు లైట్లు వెలుతురులో మనము ఉండ ఉండాల్సి వస్తుంది. అయితే మన యొక్క కన్ను నిర్మాణం ఎలా తయారైంది అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు మాత్రమే కన్ను పనిచేసేటట్టుగా మన యొక్క కన్ను తయారైందండి. కానీ మనం ఎలా వాడుతున్నాం, రాత్రి ఆరు తర్వాత నుంచి రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు కూడా వాడుతున్నాం కన్నును. అంటే దానికి రెస్ట్ లేకుండా పోయింది. సో ఎప్పుడైతే కన్నుకు రెస్ట్ లేకుండా పోతుందో అది కన్ను డ్యామేజ్ కావడానికి అవకాశం ఉంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇందులో చాలా రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి ఆయుర్వేద పరంగా వాత, పిత్త, కఫ రకాలైనటువంటి వ్యాధులు ఉన్నాయన్నమాట. వాతము అంటే గాలితత్వం పెరగడం. ఎప్పుడైతే శరీరంలో గాలితత్వం పెరిగిపోతుందో డ్రైనెస్ వస్తుంది అనమాట. మీకు తెలుసు కదా, ఏదైనా మనం ఏమంటారు ఆరబెట్టాలనుకోండి, గాలికి ఆరబెట్టేస్తాం. ఏదైనా వడియాలు కావచ్చు, వరుగులు కావచ్చు, బయట నీడన ఆరేస్తాం కదా, గాలికి ఆరిపోతుంది. అలాగే మన శరీరంలో కూడా గాలి తత్వము ఉంటుంది. అయితే అది కనుక ఎక్కువైంది అనుకోండి, అప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే గాలి తత్వం ఎక్కువ కావడం వల్ల శరీరంలో డ్రైనెస్ వస్తుంది. అయితే ఈ డ్రైనెస్ స్కిన్ మీదకి వస్తుంది కదా, అట్లా జాయింట్స్కి వస్తుంది, హెయిర్కి వస్తుంది, కళ్ళకు కూడా వస్తాయి. అంటే కళ్ళు ఏమైపోతాయి అంటే డ్రై అయిపోతాయి. దీన్ని జిరాఫ్థాల్మియా అంటారు. అంటే కన్ను యొక్క డ్రైనెస్ రావడం, అంటే కొంచెం గాలిని కూడా ఓర్చుకోకపోవడం, కొంచెం గాలి రాగానే ఎర్రగా అయిపోయి కంట్లో నుంచి బొట్ట బొట్ట నీళ్లు కారడము, కళ్ళు ఎర్రగా అనిపించడం, దురదలు అనిపించి ఇట్లా మనం చూస్తూ ఉన్నాం కదా, దాన్ని జిరాఫ్థాల్మియా. సో ఇటు అది ఎందుకంటే నూనె తత్వం తగ్గిపోవడం వల్ల వస్తుందండి. సో నూనె తత్వం తగ్గిపోవడం వల్ల ఈ జిరాఫ్థాల్మియా వస్తుంది కదా, అంటే కన్ను డ్రై కావడం because of వాతము పెరగడం వల్ల. సో మనము ఇది కొంచెం జాగ్రత్తగా ఏం చేయాలంటే నూనె తత్వాన్ని పెంచాలి, శరీరంలో వాతతత్వాన్ని తగ్గించాలి. అంటే ఏం చేయాలి, ఆ పేషెంట్ ఆ యొక్క డ్రైనెస్ ఉన్నటువంటి కళ్ళు ఉన్న వాళ్ళు, ఎర్రగా అవుతున్నటువంటి కళ్ళు ఉన్న వాళ్ళు, వాళ్ళు ఏం చేయాలంటే పచ్చి నూనెను తీసుకోవాలి. పచ్చి అవిసె నూనె, పచ్చి అవిసె నూనె తెలుసుగా, అవిసె గింజల నూనె, ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ అంటారు. ఈ ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ను మనం రెగ్యులర్గా ఉదయం ఒక ఐదు ఎంఎల్, సాయంత్రం ఐదు ఎంఎల్ పచ్చిదే అన్నం మీద వేడివేడి అన్నంలో వేసుకొని తినాలి లేదా తాగాలి. ఇది చాలా ఫాస్ట్గా పనిచేస్తుందండి. కంట్లోకి శుద్ధమైన దేశవాళి ఆవు యొక్క నెయ్యిని ఇందులో ఒక ఐదారు చుక్కలు, ఇందులో ఒక ఐదారు చుక్కలు వేసి మ్యాక్సిమం ఈ జిరాఫ్థాల్మియా ఉన్నవాళ్ళు, కళ్ళు డ్రైగా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే స్క్రీన్ టైం తగ్గించాలి. అంటే వెలుతురును తీసేయాలి. సెవెన్ ఎయిట్ తర్వాత చిమ్మ చీకటిలోకి వెళ్ళిపోవాలి. అంటే మ్యాక్సిమం ఎయిట్ నైన్ వరకు బెడ్ నిద్రపోయడానికి ట్రై చేయాలి. ఎక్కువసేపు కన్నును వాడకూడదు. సో ఈ యొక్క కన్ను ప్రాబ్లం ఇది కదా, ఇంకా చాలా ఉన్నాయి. ఒకటి సైట్కు సంబంధించి కూడా మనం అది చాలా పెద్ద చర్చ. ముఖ్యంగా ఈ యొక్క కన్నును మనం అంటే రిపేర్ చేసుకోవడానికి విటమిన్ ఏ అండ్ డి ఆయుర్వేదంలో ఏం చెప్తాడంటే వాత వ్యాధుల కింద చెప్తాడు. సో వాత వ్యాధి అంటే ఇంతకుముందు చెప్పాం కదా, ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ కానీ, లేకపోతే నువ్వుల నూనె కానీ, లేకపోతే నెయ్యి కానీ, శుద్ధమైన నెయ్యి కానీ రెగ్యులర్గా ఆహారంలో కనుక చేర్చితే వీళ్ళకి జీరాఫ్థాల్మియా నుంచి మనకు అవకాశం ఉంది తగ్గడానికి. అంతే ఇంకొకటి ఏంటంటే ఈ కన్ను యొక్క మెయిన్ రీజన్ ఏంటంటే మనం దాన్ని ఎక్కువగా వాడడం వల్ల డ్రైనెస్ కావడము, ఎరుపు రావడము ఇది చూస్తాం. అయితే ఇంకా ఈ యొక్క ఆయుర్వేదంలో అక్షి తర్పణ చికిత్సలు అని చెప్పి ఉన్నాయి. అక్షి తర్పణ చికిత్సలు చాలా రకాల చికిత్సలు ఉన్నాయండి. చాలా రకాల డికాక్షన్స్ను పోసి, ఆయిల్స్ను పోసి, నెయ్యిలను పోసి చికిత్స చేస్తారు. చాలా అద్భుతమైన అంటే అంటే రెటినైటిస్ పిగ్మెంటోజా ఇలా ఎన్నో రకాల రెటినాకు సంబంధించిన వ్యాధులు కావచ్చు, డయాబెటీస్లో ఉన్నటువంటి రెటినైటిస్ వ్యాధులు ఉంటాయి, తర్వాత డయాబెటిక్ రెటినోపతి అని చెప్పి ఇలా ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ను మనం చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. అయితే ఎందుకు తగ్గుతుందంటే ఒకటేమో శరీరంలో వాతతత్వం పెరగడము, ఆయిల్ లేకపోవడం, పచ్చి నూనెని తీసుకోవాలి. రెండోది వచ్చేసి మనం ఏం చేయాలంటే కన్నును జాగ్రత్తగా వీలైనంత వరకు దానికి రెస్ట్ ఇచ్చి మిగతా టైంలో ఐ స్క్రీన్కు సంబంధించిన అంటే కళ్ళద్దాలు అంటే ఎక్కువగా ఇంటెన్సిఫైడ్ ఉన్నటువంటి వెలుతురును చూడకుండా ఫిల్టర్ అయ్యేటువంటి మెకానిజంను తీసుకోవాలి. ఒకప్పుడు అంటే కళ్ళద్దాలు లేవు కదా, ఇప్పుడు మంచి కళ్ళద్దాలలో చాలా రకాలైనటువంటి ఫిల్టర్తో కూడినటువంటి కళ్ళద్దాలు వచ్చినాయి కదా. ఈ కళ్ళద్దాలను రెగ్యులర్గా మోస్ట్ రెగ్యులర్గా వాడాలి. ఇంకా బైక్ రైడర్స్ కావచ్చు, వెహికల్ మీద వెళ్ళేవాళ్ళు, ప్రయాణం చేసేవాళ్ళు వీలైనంత వరకు ఆ చల్లటి గాలు గాలి అదే పనిగా అంటే ఇట్లా కొడుతుంది అనమాట కన్నుకు. అలా కొట్టకుండా కంటి అద్దాలు ఎప్పటికీ వాడాలండి. మరియు కన్నును జాగ్రత్తగా ఏం చేయాలంటే ఎప్పుడు కూడా కన్నును వేడి నీళ్ళతో కడగకూడదు. వేడి నీళ్ళ స్నానం చేసినప్పుడు కూడా కన్నుకు ప్రాబ్లమ్స్ వస్తాయి. డైరెక్ట్ బాగా వేడిగా ఉన్న షవర్ ఉంటుంది కదా, ఆ డైరెక్ట్ షవర్ను కనుక దింపితే మన కళ్ళు పాడైపోతాయి. సో డైరెక్ట్గా వేడి నీళ్ళ షవర్ వాడకుండా గోరువెచ్చని నీళ్ళ షవర్ మాత్రమే కన్నుకు ఇవ్వాలి. వీలైనంతవరకు చల్లటి నీళ్ళను మాత్రమే కంటికి ఇస్తే చాలా శ్రేష్టం అనమాట. ఇంకా కన్నుకు ఏమన్నా ప్రాబ్లం అయినా కూడా టవల్ కానీ, లేకుంటే ఏదన్నా మనకు అంటే టిష్యూ పేపర్ కానీ డిస్పోజబుల్గానే ఉండాలి. ఒకరిది కానీ పాతది కానీ వాడకుండా మనం చాలా ఫ్రెష్గా వాడుకోవాలి. ఇలా కన్నును మనం జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే సరిపోతుంది. అన్నిటికంటే ముఖ్యంగా అవిసెలండి, పచ్చి అవిసెలను కనుక డైలీ ఒక స్పూను మామూలుగా ఆహారంలో చేర్చుకుంటే అవిసెలను వేయించకూడదు.
అవిసెలను వేయించకుండా పచ్చి అవిసెలను పౌడర్ కొట్టుకొని మనం కారం పొడిలాగా చేసుకొని తినడము, ఇడ్లీ పొడిలాగా, లేకపోతే డైరెక్ట్ అవిసెలను తినడం కనుక మనం డైరెక్ట్ తినాలి, నీళ్ళలో నానబెట్టుకోవడం అక్కర్లేదు. డైరెక్ట్ ఒక స్పూన్ కనుక తీసుకుంటే కంటికి సంబంధించి చాలా వరకు డిసీజెస్ను మనం కంట్రోల్ చేయొచ్చు. ఇంకా తప్పనిసరి పరిస్థితిలో ఐ డ్రాప్స్, చాలా రకాల ఆయుర్వేద ఐ డ్రాప్స్ చాలా ఉన్నాయి. ఐటోన్ అని చెప్పి డేస్ కంపెనీ వాళ్ళ ఐటోన్ ఐ డ్రాప్స్ చాలా బాగా పనిచేస్తుంది. రెగ్యులర్గా ఇప్పుడైతే స్క్రీన్ టైము ఎక్కువ ఉన్న వాళ్ళు, కంప్యూటర్ మీద కూర్చొని లైట్ను చూసేటువంటి వాళ్ళు ఈ యొక్క ఐటోన్ అని చెప్పి ఒక ఐ డ్రాప్ ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది. అది ప్రైవేట్ కంపెనీ అయినప్పటికీ అది చాలా సంవత్సరాల నుంచి I drop చాలా బాగా పనిచేస్తుంది. అది దాన్ని మనం రెగ్యులర్గా వాడుకోవచ్చు. లేకపోతే ఏదైనా మంచి అంటే పంచగవ్య ఘృతము చాలా బాగా పనిచేస్తుంది. కానీ ఇది ఆయుర్వేద డాక్టర్ గారి యొక్క పర్యవేక్షణలోనే మనం వాడాలి. హరే కృష్ణ.